ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో శని ప్రభావం తప్పకుండా ఉంటుంది. మందగమనంతో సంచరించే ఈ గ్రహాన్ని శనైశ్వరుడు అని పిలుస్తారు. నవగ్రహాల్లో అత్యంత శక్తివంతుడైన శని జాతకాల్లో ఆయన స్థానం మారితే జీవితం మొత్తం ప్రభావితమవుతుంది. ఈ వీడియోలో శని దోషమంటే ఏమిటి, ఎలాంటి సమస్యలు వస్తాయి, వాటికి పరిష్కారాలు ఏమిటి, పూర్తి వివరాలు చెప్పబోతున్నా. దోషమంటే ఏమిటి? జన్మరాశికి 12వ, 1వ, 2వ స్థానాల్లో శని సంచరించప్పుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావం మొదలవుతుంది. ఒక్కో స్థానంలో శని 2.5 సంవత్సరాలు ఉండటం వల్ల మొత్తం 7.5 సంవత్సరాలు శనిగ్రహం ప్రభావం ఉంటుంది. దీనినే 7.5 శని అంటారు. జ్యోతిష్య నిపుణుల ప్రకారం ఈ సమయంలో కెరియర్లో అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు, అకస్మాత్తుక ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగాలలో మార్పులు, బదిలీలు, కుటుంబంలో అశాంతి, అపవాదులు, లీగల్ ఇష్యూలు, రాజకీయ వ్యాపార సంబంధాల్లో చిక్కులు. శని మన రాశిలో ఉన్నప్పుడు భయం, ధనం నిలకపోవడం, మనిషిని మంచి స్థితి నుంచి అధమస్థితి వరకు తీసుకెళ్లే ప్రభావం కనబడుతుంది. శని కష్టాలతో పాటు కొంత మంచి కూడా చేస్తాడు. వివాహం జరిగే అవకాశాలు, ఇంటి నిర్మాణం లేదా కొనుగోలు, జీవితంలో పెద్ద మార్పులు, బాధ్యతల పెరుగుదల, కష్టకాలం తర్వాత మంచి స్థిరపడటం. కానీ ఇవి ఎక్కువగా ఖర్చులను పెంచుతాయి, కాబట్టి జాగ్రత్త అవసరం. శని దోషానికి ముఖ్య పరిహారాలు: ప్రతి శనివారం శనిదేవుని ఆరాధన, శని ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి, నవగ్రహాల ముందు నమస్కరించాలి. త్రయోదశి, శనివారం, అమావాస్య ఈ కలయిక వచ్చినప్పుడు తప్పక శనేశ్వరుడిని పూజించాలి. శివారాధన, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళాలి. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ్ జపం చేయాలి. దానం శనిగ్రహానికి అత్యంత ఇష్టం. కాకులకు ఆహారం, పక్షులకు గింజలు, యాచకలు పెరుగన్నం, ఆవుకు గ్రాసం, నల్లచీమలకు చక్కెర. హనుమాని ఆరాధన, మంగళవారం ఉదయం స్నానం అనంతరం హనుమాని చాలీసా 11 సార్లు పారాయణం, దశరథ శని స్తోత్రం ప్రతి శనివారం పఠిస్తే శని ప్రభావం బాగా తగ్గుతుంది. వీడియో మీకు ఉపయోగపడితే తప్పక లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ శుభాలు, శాంతి, ఆరోగ్యం కలగాలని కోరుకుంటున్నాం. తర్వాతి వీడియోలో కలుద్దాం. నమస్తే.